హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయే కర్రీ ఏంటంటే, చూసారు కదా, మన పెరట్లో పెట్టుకునే చిట్టే బచ్చల కూర అండి. తీగ బచ్చలతో నేను పుల్లకూర చేసి చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక తీగ బచ్చల కూరని కోసుకున్నాను కదా, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. 2 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ప్యాన్ పెట్టుకున్నాను. ఇక నూనె పోసుకుందామండి. పులుసు కూర కదా, చాలా టేస్టీగా ఉంటుంది. 100 గ్రాముల నూనె పోసుకున్నాను. ఇక దానిలో ఇప్పుడు తాలింపు గింజల్ని వేసుకుంటాను. ఇక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు ఒక 4 కోసుకొని వేసుకుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందండి పులుసు కూరల్లో. ఇక సన్నటి సెగ మీద వేయించుకున్న ఉల్లిపాయలని చూసారు కదా ఎలా వేగుతున్నాయో, అలా లైట్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలా సన్నటి సెగ మీద వేగుతున్నప్పుడు కొద్ది కొద్దిగా బచ్చల కూరని వేసుకుందామండి. ఒక్కసారిగా వేసుకోవడం వల్ల అడుగంటిపోతుంది, కూర మొత్తంగా ఉడకదనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనని కూరను మొత్తం ఉడికించుకోవాలి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. మరి కొద్దిగా వేసుకుంటాను. అలా మొత్తంగా వేసుకొని చూసారు కదా, అలా మొత్తంగా వేసుకొని ఉడికించుకోవాలి. అలా ఒక 5 నిమిషాల సేపు తీగ బచ్చల కూర కొద్దిగా మందంగా ఉంటుందండి. నేను ఎర్ర బచ్చల కూర తీసుకున్నాను కాబట్టి ఆకు కొద్దిగా మందంగా ఉంటుంది. ఆ కూర కొద్దిగా మందంగా ఉంటుంది కాబట్టి 5 నిమిషాల సేపు ఆకుకూరని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. చూసారు కదండి ఎంత గ్రీన్ కలర్గా మారిపోయిందో. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. అలా కూర మొత్తంగా మనం గుజ్జుగా వచ్చేలా ఉడికించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకున్నాను, ధనియాల పొడి.
ఇప్పుడు చింతపులుసు కూడా పోసుకుంటానండి. స్టార్టింగ్లో చింతపులుసు పోసుకోకూడదు. 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకున్నాను. నేను పట్టించిన శనగపిండి అనమాట. గుజ్జుగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అలా గుజ్జుగా 2 నిమిషాలు ఉడికాక ఇక చింతపండు రసాన్ని పోసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అండి, సరిపోతుంది. చూసారు కదా, ఇవన్నీ వేసుకొని ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇక మూత తీసాను. 5 నిమిషాలు అయిపోయాక కూర ఎలా ఉడికిందో చూడండి, సూపర్గా ఉడికిందనమాట. ఇక నూనె పైకి తేలిందంటే కర్రీ మొత్తం అయిపోయినట్టే. ఇక సూపర్గా ఉందన్నమాట. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. చూసారు కదండి, సూపర్గా ఉంది, గుమగుమలాడిపోతుంది. Thanks for.